Hello my dear family members, welcome to Keerthi's World. ఏం లేదండి, ఇవాళ నువ్వుల లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానా, కుదరట్లేదు. అందుకే ఇవాళ చేద్దాం అనుకున్నాను. ముందుగా ఒక గ్లాస్ నువ్వులు తీసుకొని చాటలో వేసుకుంటున్నాము. ఎందుకంటే వాటిలో డస్ట్ అది ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేశాక బాగా క్లీన్ చేసేసుకోండి. దాని తర్వాత పెనం మీద వేసేసి స్టవ్ వెలిగించి సిమ్లో మాత్రమే ఇది బాగా వేయించుకోవాలి. ఎందుకంటే పెద్దగా పెట్టేశామంటే గ్యాస్ త్వరగా మాడిపోతాయి. కాబట్టి సిమ్లో పెట్టేసుకొని నిదానంగా కొంచెం ఓపిక తెచ్చుకొని వేయించుకోండి. బాగా చిటపట అన్న తర్వాత వాటిని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారనిద్దాం. ఎందుకంటే అవి ఏదైనా మనం మిక్సీ పట్టే ముందు బాగా చల్లారిన తర్వాత మిక్సీ పడితేనే బాగుంటుంది. ఆలోపు మనము కొబ్బరి తీసేసుకుందాం. దీన్నైతే బల్లారి కొబ్బరి అంటారు. ఇంకా వేరే పేరు ఏదైనా ఉందో లేదో నాకైతే తెలీదు. నాకు తెలిసినంత వరకు దీన్ని బల్లారి కొబ్బరి అంటారు. మామూలుగా మనకి పాత రోజుల్లో మన నాన్న వాళ్ళు కొబ్బరి బెల్లం తినేవాళ్ళు అంటారు కదా, అది ఈ కొబ్బరి అన్నది నాకు తెలుసు. కానీ దీనికి ఇంకేదైనా పేరు ఉందేమో నాకైతే ఐడియా లేదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిందైతే ఒకే పేరు. నేనైతే వీటిలోకి 2 కొబ్బరి గిన్నెలు తీసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక గ్లాస్ నేను నువ్వులు తీసుకున్నాను కదా, దానికి సరిపడ బెల్లం తీసుకున్నాను. ఒక గ్లాస్ నువ్వులకి ఒక గ్లాస్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది మనకి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళైతే కనుక ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా కొబ్బరిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే తర్వాత మనకంత పలుకులుగా వస్తుంది కాబట్టి ఫస్ట్ కొబ్బరి మిక్సీ పట్టేసుకున్నాను. ఆ తర్వాత నువ్వుల్ని మిక్సీ పట్టేశాను. ఇప్పుడు బెల్లంని కూడా ఆల్రెడీ దంచేసాను కదా, కొద్దిగా జస్ట్ ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది అన్నట్టుగా. ఇప్పుడు మూడింటిని కలిపేసేసి మూడింటిని కూడా కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి టెక్చర్ ఇలా వస్తుంది మనకి, మెత్తగా ఉంటుంది. అలాగే మనకు లడ్డు చేయడానికి కన్వీనియంట్గా కరెక్ట్గా ఉంటుందన్నమాట. చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీనికి మనం ఎక్స్ట్రా ఆయిల్ చేతికి రాసుకోవడం కానీ లేదా నెయ్యి చేతికి రాసుకోవడం కానీ ఏది అవసరం ఉండదు. ఆల్రెడీ నువ్వులు మనకి ఆయిల్ కంటెంట్ ఉంటుంది. కొబ్బరి కూడా దీంట్లో న్యాచురల్ ఆయిల్ ఉంటుంది, అలాగే న్యాచురల్ స్వీట్నెస్ కూడా ఉంటుంది ఈ కొబ్బరికి. కాబట్టి మీరు ఎక్స్ట్రాగా యాడ్ చేసే పని ఏదీ లేదు.
ఒకవేళ మీరు కావాలి ఇంకా ఎక్స్ట్రా అని అనుకుంటే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది ఇలాగే నాకు నచ్చుతుంది. <laughs> మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా, ఇలా మనకి ఏ సైజ్ కావాలనుకుంటే అలా ఆ సైజులో చేసేసుకోవచ్చు. నేనైతే మొత్తం ప్రిపేర్ చేసేసాను. చాలా అంటే చాలా టేస్టీగా.
సూపర్ ఉంది.